హలో అండి, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన ఛానల్లో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయిన టిప్స్ చెప్తూ ఉంటాను. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్టుగైతే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి టాయిలెట్ బేసిన్ కొత్త దానిలా తల తల మెరవాలి అంటే 10 రూపీస్ ఈనో ప్యాకెట్ని తీసుకొని ఇందులో ఉన్న పౌడర్ని ఇలా టాయిలెట్ బేసిన్లో వేసేసుకొని టాయిలెట్ బ్రష్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలాంటి టాయిలెట్ బేసిన్ కొత్త దానిలా తలతల అయితే మెరుస్తుందండి. చూడండి, మూల మూలలు ఉన్న మొండి మరకలంతా చక్కగా క్లీన్ అయిపోయి కొత్త టాయిలెట్లా అయితే కనిపిస్తుంది. ఇంట్లో ఇలాంటి గాజు బాటిల్స్ వాడుతూ ఉంటాం కదా, ఒక్కోసారి ఈ బాటిల్ మనం ఇలా చేతితో పట్టేటప్పుడు కింద జారిపోయి పగిలిపోతూ ఉంటాయండి. గాజు బాటిల్ జారిపోకుండా ఉండాలి అంటే ఒక రబ్బర్ని తీసుకొని ఇలా గాజు బాటిల్కి వేసేసుకోండి. ఇలా బాటిల్కి రబ్బర్ వేసుకోవడం వల్ల మనం చేతితో పట్టుకునేటప్పుడు ఈ బాటిల్ జారిపోకుండా అయితే ఉంటుందండి. కుంకుమను బొట్టుగా పెట్టుకుంటూ ఉంటాం కదా, కుంకుమను ఇలా మనం డైరెక్ట్గా బొట్టుగా పెట్టుకుంటే తొందరగా చెరిగిపోతూ ఉంటుందండి. కుంకుమలో కాస్త వాటర్ వేసేసుకొని ఇలా కుంకాన్ని కలుపుకొని నుదుట బొట్టు పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా కుంకుమ బొట్టు అనేది అయితే చెరిగిపోకుండా ఉంటుంది. ఇంట్లో ఫ్లోర్ పైన ఇలా మొండి మరకలు ఉంటాయి కదా, వీటిని మనం ఎంత శుభ్రంగా క్లీన్ చేసినా పోవండి. ఈనో పౌడర్ ఉంటుంది కదా, ఈనో పౌడర్ని ఇలా మొండి మరకలపై చల్లుకొని కాస్త నిమ్మరసాన్ని వేసేసుకోండి. ఇలానే ఒక 10 మినిట్స్ పాటు విడిచిపెట్టండి. 10 మినిట్స్ తర్వాత ఇలా మనం క్లాత్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ శ్రమ పడకుండా ఫ్లోర్ పై ఉన్న మొండి మరకల్ని చాలా ఈజీగా ఇలా ఈనో పౌడర్తో అయితే క్లీన్ చేసుకోవచ్చండి. దువ్వెనలో ఉన్న మురికిని క్లీన్ చేయడానికి చాలా ఎక్కువ టైంతో పాటు శ్రమను కూడా వృధా చేస్తూ ఉంటామండి. దువ్వెన్ని ఇలా పెట్టేసుకొని దువ్వెని పైన ఫేస్కి రాసుకునే పౌడర్ ఉంటుంది కదా, పౌడర్ని ఇలా చల్లేసుకోండి. పౌడర్ లేదా వరిపిండి ఉంటే వరిపిండిని కూడా వేసేసుకోవచ్చండి. పౌడర్ని ఇలా ఫుల్గా చల్లేసుకున్నాక పాత బ్రష్ని తీసుకొని పాత బ్రష్తో ఇలా మనం పౌడర్ని బయటికి తీసామనుకోండి, పౌడర్తో పాటు దువ్వెనలో ఉన్న మురికి కూడా చాలా ఈజీగా ఇలా అయితే బయటికి అనేది అయితే వచ్చేస్తుందండి. ఇలా చాలా తక్కువ టైంలోనే దువ్వెనలో ఉన్న మురికిని చాలా ఈజీగా ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. టాయిలెట్ పైప్స్ అప్పుడప్పుడు బ్లాక్ అయిపోతూ ఉంటాయండి. వాటర్ అనేది అయితే బయటికి వెళ్ళకుండా ఉంటుంది. ఇలా టాయిలెట్ పైప్స్ బ్లాక్ అయ్యేటప్పుడు ఒక బౌల్లో కాస్త కోల్గేట్ పేస్ట్ని వేసేసుకొని బాగా మరిగించుకున్న వాటర్ని వేసేసుకోవాలి. అలానే ఇందులోకి 10 రూపీస్ ఈనో ప్యాకెట్ పౌడర్ ఉంటుంది కదా, ఈ పౌడర్ని ఇందులో వేసేసుకొని ఈ వాటర్ని ఒకసారి ఇలా బాగా కలిపి పెట్టేసుకొని, ఇలాంటి హోల్స్ ఉంటాయి కదా టాయిలెట్లో వాటర్ బయటికి వెళ్ళే కప్స్ దగ్గర మనం ఈ వాటర్ని వేసేసుకున్నాం అనుకోండి, టాయిలెట్ పైప్లో జామ్ అయిపోయిందంతా చాలా ఈజీగా అయితే క్లీన్ అవ్వడానికి ఈ ఈనో పౌడర్ వాటర్ అయితే యూజ్ అవుతుందండి. మన ఛానల్లో అందరికీ యూస్ఫుల్ అయిన టిప్స్ చెప్తూ ఉంటాను. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్టుగైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching video అండి.